ఇప్పుడే అందిన వార్త, సామాన్యులు సైతం వదలని హైడ్రా, ఆ నగరాలలో విధ్వంసం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైడ్రా ఇప్పుడు హైదరాబాద్ లోని పలువురిని హడలెత్తిస్తుంది. ఎప్పుడు ఎక్కడ ఏ కూల్చివేత చూడాల్సి వస్తుందోనని వణికిపోతున్నారు. కబ్జాలు చేసి అక్రమార్జనతో చేసిన నిర్మాణాలను కూల్చివేస్తుంటే సామాన్యులు చప్పట్లు కొట్టారు. అయితే అలాంటి సామాన్యులకు సైతం ఇప్పుడు హైడ్రా కూల్చివేతల భయం పట్టుకుంది. దశాబ్దాలుగా తాము నివాసం ఉంటున్న ఇంటిని ఎక్కడ కూల్చివేస్తారోనని ఆందోళన చెందుతున్నారు. B J P M P Etela Rajender, B R S నేతలు కేటీఆర్, హరీష్ రావు తదితరులను కలిసి తమ గోడు వెల్లడించుకుంటున్నారు. పెద్దోళ్ళ కట్టడాలు కూల్చుకో, కానీ పేదోళ్ళ కట్టడాలకు దగ్గరకు వచ్చేందుకు నీకు అధికారం ఎవరిచ్చారు అంటూ ఈటల రాజేందర్ ప్రశ్నించారు. ఇదిలా ఉండగా సోమవారం రాయదుర్గంలో ఒక వ్యక్తి ఇంటిని కూల్చివేయడం చర్చనీయాంశంగా మారింది. అది తమ తాతల కాలం నాటి ఆస్తి అని, ఎనభై ఏళ్లుగా తాను ఆ ఇంట్లో ఉంటున్నానని బాధితుడు చెబుతున్నాడు. చిన్న పిల్లలను, ఆడపిల్లలను బయటికి పంపించి సామానులన్నిటినీ బయట పడేసి ఎలాంటి ముందస్తు హెచ్చరికలు లేకుండా బుల్డోజర్తో తన ఇంటిని నేలమట్టం చేశారని ఆవేదన వ్యక్తం చేశాడు. హైకోర్టులో తాము వేసిన రిట్ పిటిషన్ విచారణ పెండింగ్ లో ఉందని, కోర్టు ఉత్తర్వులు ఉన్నా లెక్క చేయకుండా ఇంటిని కూల్చివేశారని బాధితుడు చెప్తున్నాడు. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం పరిధిలోని ఆ సంస్థలో తన ముత్తాత పంతొమ్మిది వందల నలభై మూడులో ఒక ఫ్యాక్టరీని నిర్మించాడని ఆయన తెలిపాడు. రేవంత్ రెడ్డి గారిని చేతులు జోడించి వేడుకుంటున్నా, ఇలాంటి కూల్చివేతలు ఆపించండి అని బాధితుడు కోరుతున్నాడు. ఒక్క హైదరాబాద్ నగరం మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని నగరాలు, పట్టణాలలోని డెబ్బై ఎనభై శాతం విస్తీర్ణం ఒకప్పుడు అడవులు, చెరువులకు సంబంధించిన భూమేనని అందరికీ తెలుసు. వాటన్నిటినీ కూల్చివేస్తారా? ఈ పరిమితులను ఎవరు ఎప్పుడు నిర్ణయిస్తారు అని ఒక జర్నలిస్టు ట్వీట్ చేశారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.